RUSTUM NEWS కి స్వాగతం. తడ్కల్ సర్పంచ్గా ఎలిశాల సుగుణ మల్లారెడ్డి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం ఏకత్వాన్ని కాపాడతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నానన్నారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు కార్యదర్శి శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేయించారు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం తడ్కల్ గ్రామ పంచాయతీలో సోమవారం ప్రమాణ స్వీకారం అనంతరం సర్పంచ్గా ఎలిశాల సుగుణ మల్లారెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకంతో సర్పంచ్గా గెలిపించినందుకు వారికి 5 ఏళ్ల పాటు మంచి పాలన అందిస్తాను, గ్రామ పెద్దలతో కలిసి ప్రజల సమస్యలను గ్రామ అభివృద్ధికి పాటుపడతాను అని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను, గ్రామంలో మంచి పాలన అందించి ప్రజలతో మంచి సర్పంచ్గా మంచి పాలక వర్గంగా పేరు తెచ్చుకొని మెట్టినింటికి పేరు తీసుకువస్తాను అని, ప్రజల సమస్యలను గ్రామ సమస్యలను పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ ఏప్రల్ల డేవిడ్ గారిని కూడా సభా వేదిక ఆహ్వానం పలుకుతా ఉంది. సభకు అందరూ కూడా ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నూతనంగా ఎన్నుకోబడిన ఉప సర్పంచ్ 5వ వార్డు సభ్యులు శ్రీ సమీర్ గారిని కూడా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నేను సుగుణ మల్లారెడ్డి
సుగుణ మల్లారెడ్డి
తడ్కల్ గ్రామ పంచాయతీకి
తడ్కల్ గ్రామ పంచాయతీకి
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన
నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ
విధేయత కలిగి ఉంటానని భారతదేశ
సార్వభౌమత్యం
సార్వభౌమత్యం భౌమ హత్వం మరియు ఏక హత్వాన్ని
హత్వం మరియు ఏక హత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018
కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు
మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇట్లా పెట్టండి అమ్మా, నువ్వు ఇట్లా
గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. తడ్కల్ గ్రామ పంచాయతీకి సభ్యుడిగా సభ్యురాలిగా ఎన్నికైన మేము శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you అందరికీ.